ఆ ఆటో వాడు నీకు తెలిసినవాడా? నవ్వుతూ బాగా చెప్తున్నావు.
నేను తన్ని లవ్ చేస్తున్నా.
ఏంది లవ్వా? ఆటో వాడేవాడు, నువ్వు వాణ్ణి లవ్ చేసుడేంది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
వాడికేం తక్కువే?
యూసఫ్ కూడా రహమత్ నగర్ బోరాబండా బోరాబండా బోరాబండా.
మొన్న హోమ్ సిక్ అని ఇంటికెళ్తున్నప్పుడు తనని చూశానే. తను టీషర్ట్ పైన షర్ట్ వేసే విధానం, ఇంకా వాడు పాన్ పరాగ్ తింటూ ఊసే ఆ స్టైల్, ఇంకా వాడి ఆటోలో వెళ్తుంటే ఆ పాటల సౌండ్స్, ఇక వాడితో జర్నీ చేస్తుంటే వాడిని అక్కడే పెళ్లి చేసుకోవాలనిపించింది.
దానికే పడిపోయినావా?
వాడినెవరు లవ్ చేశారు? వాడి ఆటో వెనుక ఉన్న కొటేషన్ చూసి లవ్ చేశాను.
ఏంటో అంత గొప్ప కొటేషన్?
ఆ పువ్వు పులకరిస్తుంది, నీ పైన నా ప్రేమ వికసిస్తుంది. నీ దగ్గర డబ్బులు తక్కువ ఉంటే నెక్స్ట్ మీట్లో కలిసినప్పుడు తీసుకుంటా అన్నాడే.
నెక్స్ట్ మీట్కి ప్లాన్ చేసిండే ఎడ్డిదానా.
ఆటో ఎక్కినప్పుడు అసలు డబ్బులు కూడా తీసుకోలేదే. అంటే వాడిదెంత గొప్ప మనసే.
అది అలా తెగ్గొట్టిండనమాట.
మొన్న మేం లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళాం. అప్పుడు పాటలు వినుకుంటూ అసలు కలా వెనక్కి తిరగకుండా వెళ్ళిపోవాలనిపించింది తెలుసా?
అలా వెనక్కి తిరిగి రాకుండా సముద్రంలో దూకి సావాల్సింది. నాకు ఇద్దరిద్దరం విన బాధ తప్పేది. ఎంత బాగుందో
కదా. ఫోన్. Hello baby. అవునా? Okay okay. ఏయ్, మా వాడు ట్రీట్ ఇస్తున్నాడు రా.
నేను రాను, నువ్వు వెళ్ళు.
ఏయ్, నువ్వు రావాలి రా.
అబ్బా వద్దే.
పద. ఏంటో మా వాడికి ఈ మధ్య సర్ప్రైజ్ ట్రీట్స్ ఎక్కువైపోయాయి.
ఈడ పానీపూరి మస్తు ఉంటుంది. ఏ చోటు, దో ప్లేట్ పానీపూరి.
ఛీ థూ. తినమ్మ జీవితం. గిది సర్ప్రైజ్ పార్టీ ఏందే బాబు. అబ్బో ఏం రొమాన్స్ రా బాబు.
బాగుంది కదా?
బేబీ, ఈ పానీపూరి మామూలుగానే బాగుంటుంది, నువ్వు తినిపిస్తుంటే మస్తుంది.
Thank you baby.
చూడలే కదా వస్తున్నా.
సార్ సార్ డబ్బులు ఇప్పించండి.
ఓ
Okay.
Thank you madam.
Hey baby, నేను ఇస్తా కదా, నువ్వు ఎందుకు ఇచ్చినావు? నీ మనసు వెన్న బేబీ. ఓ
ఏమైంది బేబీ?
డీజిల్ అయిపోయినట్లుంది బేబీ.
అయ్యో, ఇప్పుడు ఎలా బేబీ?
టెన్షన్ ఎందుకు, నిన్నా కదా.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.